కరెక్షన్స్, అపీల్స్ ఇంకా రివిజన్స్ ఇలాంటి లావాదేవీల సేవలు, మార్కెట్ వాల్యూ, నిషేధిత తదితర భూ వివరాలు, ఎన్కంబరెన్స్.
ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనొచ్చెను, రేవంతన్న తెచ్చెను. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనొచ్చెను, రేవంతన్న వచ్చెను, రేవంతన్న తెచ్చెను. ప్రతి పల్లెకు వచ్చెను, పాటలెన్నో పాడెను.
పల్లెకు వచ్చెనో పాటలెన్నో పాడెనో.
పోదాము ప్రజాపాలన పాటలకు, పోదాము రేవంతన్న పాటలు, రేవంతన్న తెచ్చెను.
ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో, ప్రజాపాలనొచ్చెనో.
ప్రతి పల్లెకు వచ్చెను, గడప గడప తట్టును.
పల్లెకు వచ్చెనో గడప గడప తట్టునో. ముఖ్యమంత్రిరో మాట తప్పనోడురో, మన ముఖ్యమంత్రిరో మాట తప్పనోడురో.
ధన్యవాదాలు సార్.
నేను చెప్పడం జరిగింది, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మీ సమస్యలకి మీరు గవర్నమెంట్ ఆఫీసర్ల చుట్టూ తిరగాల్సిన పని ఉండదు, మేమే మీ గ్రామాలకు వస్తాము, మీ సమస్యలు తీరుతాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలనని ప్రతి గ్రామాలకు వచ్చేసి మీ సిలిండర్ కావాలన్నా ఇల్లు కావాలన్నా అని కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సునీల్ గారు కూడా చెప్పడం జరుగుతుంది, మీ దగ్గరకు వస్తాము, గ్రామాలకు వస్తాము, రెవెన్యూ సదస్సులు పెడతాము, గ్రామాల ఏ ఇబ్బంది ఉన్నా కానీ కూడా దాదాపు అక్కడ ఏదైనా కానీ పరిష్కారం చేయాల్సి ఉంటే అక్కడనే చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, మన ప్రభుత్వము ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు మీరు చూస్తే ధరణి వచ్చిన తర్వాత నష్టపోయింది కూడా నేనే. నేనెక్కడ నష్టపోయినానంటే మా అమ్మ పేరు మీద రెండు ఎకరాల భూమి కొన్నాను. ధరణి రాగానే ఆ రెండు ఎకరాల భూమి మేము ఐదవ మనిషి మేము కొన్నది. మొదటి మనిషి ఎవరైతే భూమి కొన్నారో వాళ్ళ పేరు మీద వెళ్ళిపోయింది. ఈ రోజు ఆ పేరు మీద నేను చేయించుకోలేదు. ఎమ్మెల్యే అయినా కానీ నేను కలెక్టర్కి ఫోన్ చేయలేదు, మా అమ్మ భూమి మా పేరు మీద చేయని చెప్పి కూడా చెప్పలేదు. కానీ ఇప్పుడు ఈ భూభారతి అప్లికేషన్ లో మా అమ్మని తీసుకుపోయి అప్లికేషన్ పెట్టిస్తా అని చెప్పి కూడా మీకు తెలియదు. ఇది కాకుండా నవపేట భూమి కొన్నారు, ఎలక్షన్ ముందు రెండు వేల పద్దెనిమిదిలో కొన్నారు. కొనిన తర్వాత రిజిస్ట్రేషన్ కి పోయినారు. రిజిస్ట్రేషన్ కి పోతే ఈ భూమి ఏమో బాంబే వాళ్ళది, ఒక కంపెనీ వాళ్ళది, వాళ్ళు నాలా కన్వర్షన్ చేసుకోలేదు. కానీ ధరణిలో నాలా భూమి అని పడ్డది. రెండేళ్ళు తిరిగినా నేను రెండేళ్ళు తిరిగినాను. అప్పుడున్న కలెక్టర్ అందరికీ రెండేళ్ళు పట్టింది, అది నాలా భూమి కాదు, అది అగ్రికల్చర్ భూమి అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తిరుమలాపూర్ భూమి కొన్నారు, ఏడు ఎకరాలు ధరణిలో రాలేదు, ఇప్పటికీ రాలేదు, ఇంకా నా పేరు మీద రాలేదు. నా అఫిడవిట్ లో ఉంది కానీ నా పేరు మీద రాలేదు. నేను కూడా ఆన్లైన్ లో పోయి ఆ ఏడు ఎకరాల భూమి నా పేరు మీద చేయాలని అప్లికేషన్ పెట్టుకుంటారు. అంటే భూభారతి వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ తీర్చాయి. ఒక ప్రజాప్రతినిధి కూడా ఉండి కూడా ధరణిల సమస్యలు అంటే పేదవాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
మూడేళ్ల వరకు మ్యూటేషన్ చేయకపోతే ఇంతకుముందు కొలతలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. అందుకే ఈ చట్టం ఏమంటదంటే దరఖాస్తు పెట్టుకున్న ముప్పై రోజుల్లోగా విచారణ చేసి ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది.
ఒకవేళ తహసీల్దార్ కనుక ముప్పై రోజులలో మ్యూటేషన్ చేయకపోతే ముప్పై ఒకటో రోజు కంప్యూటర్ మ్యూటేషన్ చేస్తారు. థర్టీ ఫస్ట్ డే మన అప్లికేషన్ ఆధారంగా ఆటోమేటిక్ మ్యూటేషన్ అయిపోతుంది. అక్కడి నుంచి ఆగదు. ఏ మండలాల్లో ఎక్కువ ఆటోమేటిక్ మ్యూటేషన్ జరిగితే కలెక్టర్ గారు కావచ్చు, ఇంకా పై అధికారులు ఎందుకు జరుగుతుందని ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. సో తప్పు జరగకుండా ఒకవైపున జాగ్రత్త, ఇంకో వైపున రైతు ఇబ్బంది పడకుండా నిర్ణీత సమయంలో మ్యూటేషన్ జరిగేలాగా ఈ సెక్షన్ చెప్పాం. సో ఇప్పుడు ఇక మూడోది, మీకు థర్టీ ఎయిట్ ఉంది, థర్టీ బి ఇవన్నీ ఓఆర్సీ ఉంది, కోర్టు ఆర్డర్ ఉంది. ఇవి మీరు మ్యూటేషన్ కనుక చేయించుకోవాలంటే ధరణిలో వెసులుబాటు లేదు. కానీ భూభారతి చట్టం కింద మీరు ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకుంటే ఆర్డీఓ విచారణ చేసి మ్యూటేషన్ చేయగలుగుతాడు. ఇవి మూడు కీలకమైన సెక్షన్స్. సెక్షన్ ఐదు, ఏడు, ఎనిమిది. ఐదేమో రిజిస్ట్రేషన్లు, ఏడు వారసత్వం, ఎనిమిది ఇతర మార్గాల ద్వారా భూమి వస్తే పట్టాయిత పొందాలి. మీరు ఈ చట్టంలో ఏ సెక్షన్స్ గుర్తుంచుకున్నా గుర్తుంచుకోకపోయినా ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు సెక్షన్స్ దయచేసి గుర్తుపెట్టుకోండి. ఊళ్ళలో అందరికి ఇవే చెప్పండి. Section four five four six, section five seven eight. ఇది ఎందుకు అంటున్నానంటే, ఒక పెద్ద వ్యక్తి భూమి హక్కుల మీద జీవితకాలం పోరాటం చేసిన ఒక వ్యక్తి ఢిల్లీకి చాలాసార్లు పాదయాత్రగా భూమి హక్కుల కోసం వెళ్ళాడు. ఆయన ఒక ఉదాహరణ చెప్తుంటాడు.
గత సంవత్సరం సంవత్సరంన్నర నుంచి కూడా ఈ భూభారతి చట్టం ఎలా ఉండాలి, ఈ చట్టంలో ఎలాంటి అంశాలు పొందుపరచాలి, ఏమి పెడితే మనకి పేద రైతులకి ప్రయోజనం కలుగుతుంది అనే అంశాల మీద చాలా సుదీర్ఘంగా దాన్ని ఆ అంశాలని స్టడీ చేసి, పరిశీలించి, గ్రామాల్లో తిరిగి రైతులందరితో కూడా మాట్లాడి ఈ చట్టాన్ని, తర్వాత ఈ చట్టం కింద ఆ రూల్స్ ని కూడా తయారు చేయడం.
అవగాహన సదస్సు ఈరోజు జడ్చర్లలో చంద్ర గార్డెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం జరగబోతుంది. మన మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మన మహబూబ్నగర్ జిల్లా నుండి మొ- మొదటిగా జడ్చర్ల నుండే ప్రారంభిస్తున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తాం. ఈరోజు రైతులకి అవగాహన, ఎందుకంటే ధరణి వచ్చిన తర్వాత చాలా మంది ఇబ్బందులు పడ్డారు. అవన్నీ భూభార్ వచ్చిన తర్వాత దాంట్లో ఇష్యూస్ ఏవేవైతే ఓవర్కమ్ అవుతున్నాయో అవన్నీ ఈరోజు ఈ సదస్సులో వాళ్ళకి అవగాహన సదస్సుగా వాళ్ళకి ఈరోజు చెప్పబోతున్నామని తెలియజేస్తున్నాం. Thank you. అవగాహన సదస్సు ఈరోజు జడ్చర్లలో చంద్ర గార్డెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం జరగబోతుంది. మన మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మన మహబూబ్నగర్ జిల్లా నుండి మొ- మొదటిగా జడ్చర్ల నుండే ప్రారంభిస్తున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తాం. ఈరోజు రైతులకి అవగాహన, ఎందుకంటే ధరణి వచ్చిన తర్వాత చాలా మంది ఇబ్బందులు పడ్డారు. అవన్నీ భూభార్ వచ్చిన తర్వాత దాంట్లో ఇష్యూస్ ఏవేవైతే ఓవర్కమ్ అవుతున్నాయో అవన్నీ ఈరోజు ఈ సదస్సులో వాళ్ళకి అవగాహన సదస్సుగా వాళ్ళకి ఈరోజు చెప్పబోతున్నామని తెలియజేస్తున్నాం. Thank you.